Hi friends, welcome back to our channel N S SAGUBADI. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న రైతు సోదరులు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరండి. అలాగే ఇప్పుడు ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి ఈ పత్తి పంటలో మనము ఇప్పటివరకు అయితే రెండు స్ప్రేయింగ్స్ అనేది చేయడం జరిగింది. సో ఇప్పుడు నెక్స్ట్ మూడవ స్ప్రేయింగ్ అనేది మనము చేయాలనుకుంటున్నాము. సో ఈ మూడవ స్ప్రేయింగ్లో మనకున్నటువంటి సమస్యలకు మనము ఎటువంటి మందులను అనేది మనము స్ప్రే చేసుకుంటే వాటిని నివారించుకోవచ్చో మీకైతే తెలపడం అనేది జరుగుతుందండి. సో ఈ మూడవ స్ప్రేయింగ్లో వచ్చేసి మనకు ఇప్పుడు మనం ఈ క్రాప్ అనేది వేసుకుని మనకు ఆల్మోస్ట్ టూ మంత్స్ కంప్లీట్ అయిపోయిందండి. అంటే అరవై రోజులు పూర్తి అయిపోయింది. సో ఇప్పుడు సిక్స్టీ టూ నుంచి సిక్స్టీ ఫైవ్ డేస్ అయితే కావస్తుంది మా ఈ క్రాప్, మన పత్తి వచ్చేసి మనకు. మీకు ఒకసారి చూపిస్తాను. సో అయితే ఈ పత్తిలో వచ్చేసి మనకు ప్రధాన సమస్య అనేది వచ్చేసి మనకు ఈ కాయ తొలుచు సమస్య అనేది మనకైతే చాలా వరకు రావడం జరుగుతుందండి. మీరు ఒకసారి గమనించవచ్చు. ఈ గులాబీ రంగు పురుగులు వచ్చేసి మనకు ఈ కాయ తొలుచు మొత్తం ఈ కాయను అనేది తినేసి మనకు ఇది గడ్డులాగా చేయడం జరుగుతుంది. సో దీని ద్వారా మనకి ఏంటంటే ముఖ్యంగా ఈ దిగుబడి అనేది చాలా వరకు తగ్గిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ పత్తిలో వస్తున్నటువంటి గులాబీ రంగు పురుగును నివారించాలంటే ఎటువంటి మందులు అనేది స్ప్రే చేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఆల్మోస్ట్ టూ మంత్స్ అయింది కాబట్టి మనకు ఈ పత్తిలో ఎక్కువగా ఎర్రనల్లి అనేది ఆశించడం జరుగుతుంది. సో ఈ ఎర్రనల్లితో పాటు మనకు తెల్లదోమ వల్ల కూడా మనకు పై ముడత అనేది ఏర్పడడం జరుగుతుంది. దాంతోపాటు ముఖ్యంగా ఈ పత్తి పంటలో మనకు జీడ అనేది చాలా మనకు ఈ ఆకుల కింద మొత్తం ఏర్పడేసి మనకు ఆకు కింద భాగం మొత్తం మనకు ఈ ఎర్రగా అనేది ఆకులు అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ జీడ కోసం కూడా ఎటువంటి మందులు అనేది పిచికారీ చేయాలి. అలాగే గత వారం వరకు కురిసిన భారీ వర్షాల వలన మనకు ఈ పత్తి పంటలో వచ్చేసి చాలా వరకు గ్రోతింగ్ అనేది గ్రోత్ అనేది చాలా వరకు తగ్గడం జరిగింది. అంటే గ్రోతింగ్ అనేది ఆగిపోయి పూర్తిగా గ్రోతింగ్ అనేది ఆగిపోయిందండి. అలాగే గ్రోత్ రావట్లేదు. దాంతోపాటు మనకు వచ్చేసి ఈ పూత క్రాప్ సెట్టింగ్ అనేది కనీసం అరవై అరవై ఎనిమిది డెబ్బై రోజుల లోపు మనం ఖచ్చితంగా ఒక ఎకరానికి వచ్చేసి పది నుంచి పన్నెండు క్వింటాల కాపు రావాలంటే మీకు ఇప్పుడు చెప్తున్నటువంటి మందులను కనుక మీరు స్ప్రే చేసుకున్నట్లయితే మీకు గ్రోతింగ్తో పాటు క్రాప్ సెట్టింగ్ అనేది కావడం జరుగుతుంది. మంచి పూత రావడం జరుగుతుంది. మంచి మెతకదనంతో వచ్చిన ప్రతి పూత కూడా మనకు కాయగా మారి మనకు మంచి దిగుబడి అనేది సాధించడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ మూడు మూడు విషయాలను మనము ముఖ్యంగా పరిగణనలోకి తీసుకొని ఈ మూడవ స్ప్రేయింగ్ అనేది మీకైతే తెలపడం జరుగుతుందండి. సో మీకు ఒకసారి మన ఈ క్రాప్ అనేది ఏ విధంగా ఉన్నదో చూపిస్తాను. దాని తర్వాత మీకు ఈ మనం ఈ థర్డ్ స్ప్రేయింగ్లో ఎటువంటి మందులు అనేది స్ప్రే చేస్తున్నానో మీకైతే తెలపడం జరుగుతుంది. సో మీరు గమనించవచ్చండి, మన సిక్స్టీ డేస్ క్రాప్ అనేది ఏ విధంగా సెట్ అయిందో మీరు గ్రోతింగ్ కానీ పూత కానీ అలాగే మనకు ఆల్రెడీ సెట్ అయిపోయినటువంటి కాయలను కూడా మీరు గమనించవచ్చు. అలాగే వీటితో పాటు మనకు సైడ్ బ్రాంచెస్ అనేది కూడా కింద నుంచి ఏ విధంగా ఒక చెట్టుకు ఎన్ని సైడ్ బ్రాంచెస్ ఉన్నాయో మీరు గమనించవచ్చు.
ఆల్మోస్ట్ నేను నా యొక్క హైట్ వచ్చేసి ఫైవ్ సిక్స్ ఫైవ్ సెవెన్ ఉంటానండి. సో నా హైట్కి అయితే మన పత్తి అనేది రావడం జరిగింది. మీరు వీడియోలో క్లియర్గా గమనించవచ్చు. అలాగే మనము ఈ పత్తి పంటలో వచ్చేసి మనము రెండే రెండు స్ప్రేయింగ్స్ అనేది చేయడం జరిగిందండి. ఫస్ట్ స్ప్రేయింగ్ అనేది వచ్చేసి మనము jupiter ని సింగిల్గానే స్ప్రే చేయడం జరిగిందండి. దాని తర్వాత మనము సెకండ్ స్ప్రేయింగ్లో Jupiter, jupiter తో పాటు vasudha ను ఈ రెండింటిని ఈ రెండు కాంబినేషన్లో మనం సెకండ్ స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగిందండి. సో ఈ jupiter స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు పత్తిలో వస్తున్నటువంటి పై ముడత, కింది ముడత, అలాగే తెల్లదోమ, పచ్చదోమ, ఎర్రనల్లి, పిండి నల్లి, అలాగే దాంతోపాటు ఈ జీడ అనేది క్లియర్ అయిపోయి మనకు మంచి మెతకదనంతో ఈ పత్తి అనేది మనకు ఏపుగా రావడానికి ఈ jupiter అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. అలాగే ఈ jupiter లో మనం కాంబినేషన్గా వచ్చేసి ఈ vasudha అనేది కంపల్సరీ కలుపుకోవాలండి. ఎందుకంటే ఈ vasudha ను మనం కలుపుకోవడం వలన ఏంటంటే మనకు మంచి గ్రోతింగ్, మంచి మెతకదనం గ్రోతింగ్తో పాటు మనకు ఫ్లవర్ సెట్టింగ్ అనేది, క్రాప్ సెట్టింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా అవుతుందండి. మీరు ఒకసారి గమనించవచ్చు ప్రతి చెట్టుకు మనకు క్రాప్ సెట్టింగ్ అనేది ఏ విధంగా అయ్యిందో. అలాగే ఈ vasudha అనేది మనం స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు ఈ ఫ్లవర్ డ్రాప్ కంట్రోల్ అనేది కూడా, అంటే ఈ పూత రాలిపోయే సమస్యను కూడా మనము నివారించుకోవచ్చు. అలాగే దాంతోపాటు చాలామందికి పోషకాల లోపం వలన కూడా ఈ పైన ఉన్నటువంటి ఆకులు మొత్తం మనకు ఎల్లో కలర్లోకి వచ్చేసి, పసుపు కలర్లోకి వచ్చేసి మనకు చాలా వరకు కొన్ని చెట్లు అయితే చనిపోవడం జరుగుతుంది. అలాంటి రైతులకు కూడా ఈ vasudha అనేది మనము స్ప్రే చేసుకోవడం వలన అన్ని రకాల పోషకాలను అందించి మనకు మనకు ఏంటంటే మంచి క్రాప్ సెట్టింగ్ అనేది కావడం జరుగుతుందండి. అలాగే వచ్చిన ప్రతి పూత కూడా కాయగా మారడానికి ఈ vasudha అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్య సమస్య వచ్చేసి మనకు పత్తిలో వచ్చేసి ఈ కాయ తొలుచు పురుగులండి. మీరు ఒకసారి మీకు చూపిస్తున్నాను ఒక కాయను మనం మొత్తం చూస్తే మనకు కొన్ని ఈ పురుగు సమస్య అనేది కనిపించడం జరిగింది. సో దీన్ని చూసుకున్నట్లయితే మనకు ఈ గులాబీ రంగు పురుగు వచ్చేసి ఎక్కువగా అయితే మన పత్తి పంటలో అయితే చాలా వరకు ఈ కాయలను నాశనం చేయడం జరుగుతుంది. సో ఈ గులాబీ రంగు పురుగును మనము నివారించుకోవాలంటే మన దగ్గర ఈ మీకు స్క్రీన్ పైన ఇప్పుడైతే వేయడం జరుగుతుందండి. ఈ సెస్మోని కనుక మనము ఈ సెస్మోను కనుక మనం ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్నటువంటి సెస్మోను కనుక ఈ Jupiter ప్లస్ అలాగే ఈ సెస్మోను కనుక రెండింటిని కలిపి మనము స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పత్తిలో వస్తున్నటువంటి గులాబీ రంగు పురుగు అనగా ఈ కాయతొలుచు పురుగులను మనమైతే చాలా ఎక్సలెంట్గా నివారించుకోవచ్చండి. సో దీని యొక్క డోసేజ్ వచ్చేసి పావు లీటర్ అంటే టూ ఫిఫ్టీ ఎంఎల్ వచ్చేసి ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు లిక్విడ్ రూపంలో ఉండడం జరుగుతుంది. సో ఈ సెస్మోను మనము ఏ ఏ రకాలైన మందులలో కూడా కలుపుకొని పిచికారీ అయితే చేసుకోవచ్చు అండి. సో ఈ seismo అనేది స్ప్రే చేసుకోవడం వలన మనకు ఈ రసం పీల్చే పురుగులతో పాటు ఈ కాయతొలుచు గులాబీ రంగు పురుగును మనము చాలా ఎక్సలెంట్గా అనేది నివారించుకోవచ్చు. సో అలాగే ఇప్పుడైతే మనకు ఇప్పటి వరకు రెండు స్ప్రేయింగ్స్ అయితే అయిపోవడం జరిగింది. ఇప్పుడు మూడో స్ప్రేయింగ్ ఈరోజు వచ్చేసి మనము ఈ మన కాటన్కి వచ్చేసి మనము ulala అనేది స్ప్రే చేయడం జరుగుతుందండి. ulala దాంట్లోకి మనము vasudha అనేది మళ్ళీ రెండవసారి స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ vasudha వల్ల ఏంటంటే మనకు మంచి గ్రోతింగ్తో పాటు మెతకదనం అనేది వచ్చేసి మనకు క్రాప్ సెట్టింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా, అంటే ఒక ఎకరానికి ఈ vasudha స్ప్రే చేయడం వలన ఒక ఎకరానికి కనీసము పది నుంచి పన్నెండు క్వింటాల కాపు అనేది సెట్ అవ్వడం, ఒక్క స్ప్రేయింగ్ తోటే కంపల్సరీ మీకు పది నుంచి పన్నెండు క్వింటాల మనకు క్రాప్ సెట్టింగ్ అనేది అవ్వడం జరుగుతుందండి. సో మీకు ఒకసారి ఈ ఉలాలాలో ఎటువంటి టెక్నికల్స్ ఉంటాయి, అలాగే ఈ ulala అనేది మనం స్ప్రే చేయడం వలన ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి, అలాగే ఈ vasudha గురించి కూడా మీకు ఇన్ డీటెయిల్గా అయితే తెలపడానికి నేనైతే ఇప్పుడు మీకైతే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఈ ulala వచ్చేసి మనకు యూపీఎల్ వారిదండి. సో ఈ ఉలాలాలో కనుక మనము టెక్నికల్ నేమ్ కనుక చూసుకున్నట్లయితే ఫ్లోనికామిడ్ అనేది మనకు ఫిఫ్టీ పర్సెంట్ డబ్ల్యూజీ అనగా వెటబుల్ గ్రాన్యువల్ రూపంలో మనకైతే ఉండడం జరుగుతుంది. సో ఈ ఉలాలాను మనము స్ప్రే చేయడం వలన పత్తిలో మనకు వస్తున్నటువంటి రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పిండి నల్లి, ఎర్ర నల్లి, జీడ ఇలా అన్నీ క్లియర్ చేసి మంచి గ్రోతింగ్ రావడానికి అయితే మనకు ఈ ulala అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది. సో ఈ ఉలాలాను మనం ఒక ఎకరానికి వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్ చొప్పున అయితే మనమైతే స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఉలాలాలో కాంబినేషన్గా మనము ఈ vasudha అనే ప్రోడక్ట్ని కలిపి అనేది స్ప్రేయింగ్ అనేది చేసుకోవచ్చు అండి. సో ఈ vasudha అనేది మనము స్ప్రే చేయడం వలన ఏంటంటే మనకు మంచి గ్రోతింగ్ రావడానికి, అలాగే మంచి క్రాప్ సెట్టింగ్ అనేది కావడానికి చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుందండి. ఈ vasudha అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇది మనకు విట్రో లైఫ్ సైన్సెస్ వారిదండి. సో ఈ వసుధను మనము ఒక ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పూతారాలుడు సమస్యను కూడా నివారించుకోవచ్చు. అలాగే అధిక పూత పొందడానికి, అలాగే మంచి క్రాప్ సెట్టింగ్ చేసుకోవడానికి ఈ vasudha అనేది చాలా ఎక్సలెంట్గా వర్క్ చేయడం జరుగుతుంది.